ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఇవన్నీ క్లియరెన్స్ సేల్ అండి. మనకి కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ టూ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సివోడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇదైతే మనకి వితౌట్ బ్లౌజ్ వస్తుంది. విత్ బ్లౌజ్ వచ్చినాయి, వితౌట్ బ్లౌజ్ వచ్చినాయి నేను క్లియర్గా వాయిస్లో ఇస్తున్నాను. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, సీక్వెన్సీ వర్క్ అండి. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ సీక్వెన్సీ వస్తుంది. ఇలానే బ్లౌజ్ వచ్చేసి రా సిల్క్ వస్తుందండి. బ్లౌజ్ మేబీ యూజ్ అవ్వచ్చు, యూజ్ అవ్వకపోవచ్చు. నాకైతే బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే అంత ఫుల్ ఫ్లెడ్జ్గా బాగుంది అయితే అనిపించలేదు. ప్రైస్ వచ్చేసి ఆల్రెడీ ఇవి త్రీ నైంటీ నైన్కి ఇచ్చినవి, ఇప్పుడు టూ నైంటీ నైన్కి ఆఫర్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ కలర్ అండి. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే బాగుంది. మనకి ఏంటంటే డైయింగ్ డిఫెక్ట్ అనమాట. ఇలా ఎక్కడన్నా మామూలుగా శారీ అంతా ఏంటంటే అక్కడక్కడ ఇలా లైన్ అనేది కొంచెం డైయింగ్ అనేది సరిగా మిక్స్ అవ్వాలి అంతే. ఓవరాల్గా అయితే శారీ అయితే బాగుంది. Two ninety nine only, shipping extra. ఇది కూడా మనకి సీక్వెన్సీ శారీ అండి. ఆల్ ఓవర్ పళ్ళు కానీ బ్లౌజులు కానీ పళ్ళులు కానీ ఏమి ఉండవు. బ్లౌజ్లో వచ్చేసి ఇలా మనకి సాటిన్ మెటీరియల్తో బ్లౌజ్ అయితే వస్తుంది. రా సిల్క్లోనే సాటిన్ షైనింగ్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కావాలి అని అనుకుంటే యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే మీ దగ్గర ఉన్న వాటితో కూడా చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, నో రిమార్క్స్ అండి. And next one Lux green అండి. కలర్ అయితే ఇది కూడా సూపర్గా ఉంటుంది. బ్రాసో నెట్ అండి. ఇది కూడా మనకి వితౌట్ బ్లౌజ్లో వచ్చేసింది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి only two ninety nine, shipping extra. And next one అండి, మోస్ట్ ట్రెండింగ్ హల్దీ ఫంక్షన్స్కి యూజ్ అయ్యే కలర్ అనమాట, ఎల్లో. ఎల్లోలోనే మనకి ఏంటంటే నెట్టెడ్ పైన ఇలా పాదరసం ప్రింట్స్ అండి. ఓవరాల్గా శారీ అయితే బాగుంటుంది. Even long frock, lehenga, crop top అలాంటివి డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకి same as usual two ninety nine only, shipping extra. And next one చూస్తున్నా కదా, టిష్యూలో అండి. టిష్యూ శారీ అనమాట. టిష్యూలో జూట్ మిక్స్ అనమాట. ఇది కూడా వితౌట్ బ్లౌజ్. ప్రైస్ వచ్చేటప్పటికి only three two ninety nine అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా ఏ శారీ కావాలి అనేది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్లో సిల్వర్ లైన్స్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ ఇలా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకి అంతకుముందు బాక్స్ ఐటమ్ అండి. బట్ కాకపోతే వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నందుకే ఈ ప్రైస్. ఆల్రెడీ మనం లైవ్లో కూడా ఒకసారి పెట్టున్నాము. రిమైనింగ్ కొంచెం ఉన్నాయి, ఆ కొంచెం కూడా క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. ఆల్ ఓవర్ సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా సాటిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, two ninety nine only. Next one ఇది కూడా చూస్తున్నారు కదా, లైట్ పీచ్ కలర్ అంటే పీచ్ కలర్కి మనకి ఇలా ఎంబోస్ బాక్స్ అయితే వచ్చేసి సాటిన్ బాక్స్ అయితే దాంట్లో మనకి జెరీ అనమాట.
Sari length five point two to five and half అండి, వితౌట్ బ్లౌజ్. ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి two ninety nine. Last one అండి, మంచి మెరూన్ కలరు, క్రోషియో లైన్స్ అయితే వచ్చేసింది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఎక్కడైనా చిన్న లైన్ అయితే కట్ అయితే అవ్వచ్చు, కానీ ఓవరాల్గా శారీ అయితే బాగుంది. ఇది మనకి లెంత్ వచ్చేసి ఫైవ్ మీటర్స్ అలానే ఉందండి, four point eighty to five మీటర్సే ఉంది. మంచి డిజైనర్ పీస్. యాక్చువల్గా చెప్పాలంటే ఇది meter wise one fifty two hundred sale చేస్తారు. అలాంటిది మీకు ఏంటంటే ఓన్లీ టూ నైంటీ నైన్కే అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.